మీరే నిలబడ్డారని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
కటారి శంకర్ గారికి Ongole మండల పార్టీ తన గళంతో జగనన్న మాటని ప్రజల్లోకి ఎక్కువ
వాళ్ళు కూర్చోండి, దయచేసి కూర్చోండి.
రండి, సైడ్ ఈ సైడ్ నిలబడరండి, ఈ సైడ్ రండి, ఈ సైడ్ రండి.
మన ONGOLEలో మన చుండూరు రవి గారు ఆత్మీయ సమావేశానికి చేసిన సభాధ్యక్షులు మన రవి గారికి, అదేవిధంగా మనకు చీఫ్ గెస్ట్గా చేసిన మన సుబ్బారెడ్డి అన్న గారికి, మన కారుమూరి నాగేశ్వరరావు అన్న గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, ఇంకా మన జిల్లాలో ఇన్ఛార్జీలుగా చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్సీలకి, ప్రతి వాళ్ళకి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మహిళలకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చుండూరు రవి అంటే మాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం. వాళ్ళ నాన్నగారు శివప్రసాద్ రెడ్డి వాళ్ళ నాన్నగారు ఇద్దరు నా పెళ్ళైన నుంచి ఫ్రెండ్స్గా ఉండి అప్పటికి ఇప్పటికి కూడా ఫ్రెండ్స్గానే ఉంటారు. రవి కూడా మాకు ఒక కొడుకులాగా మేము చూసుకుంటున్నాము. అప్పటి నుంచి పిల్లలు, మా చిన్న పిల్లలతోటి అందరూ కలిసిమెలిసి మేము అందరం ఉండేవాళ్ళని. అప్పుడు సుబ్బారెడ్డి గారు అన్నప్పుడు చెప్పేవాడు రవి, అంకుల్ నేను మన పార్టీలో చేరుతున్నాను అన్నాడు. పార్టీలో చేరితే చాలా సంతోషం అని చెప్పి అప్పుడు అంతా బాగా ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే ఈరోజు మనకి మన చుండూరు రవి గారికి మన ONGOLEలో ఇన్ఛార్జి అయిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు నాకు చాలా సంతోషం. రవి మనకి ఇన్ఛార్జి ఇచ్చిన తర్వాత అందరితోటి కలిసిమెలిసిపోయి ఇంతమందిని దగ్గరికి తీసుకుంటున్నానంటే చాలా సంతోషం. అదేవిధంగా మన Ongole నియోజకవర్గం మీరందరూ కలిసిమెలిసి చుండూరు రవి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఇచ్చారు కాబట్టి మంచి మెజార్టీతో గెలిపించాలని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి అయిన శివప్రసాద్ రెడ్డి గారు మన కార్యకర్తలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, కార్యకర్తలకి నేను అండగా ఉంటాను అని అన్నాడు. అండగా జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటున్నాడు. మన ప్రకాశం జిల్లాకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీ అందరి కార్యకర్తలకి అండగా ఉంటాడని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా మనకి మొన్న ఎండు మిర్చి అయితే ఏమైంది, పొగాకు అయితే ఏమైంది, రైతులు ఎంత నష్టపోతున్నారో అందరికీ తెలిసిన విషయమే. రైతులు నష్టపోయి ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ప్రతిరోజు పేపర్లో చూడటమే రైతులు ఆత్మహత్య చేసుకోవటం. ఇదివరకు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆత్మహత్యలు లేవు, రైతులు ఎంతో బాగున్నారు. అప్పుడు రైతులకి అండగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు నష్టం లేకుండా చూసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మనకు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఎంతో ధైర్యంగా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రవేశపెట్టి ఒక ప్రాణదాతగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నిలబడ్డాడు. ఒక ప్రాణదాత అని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఏదైనా 5 సంవత్సరాలు దిగ్విజయంగా చేసిన మన ముఖ్యమంత్రి, ఆ రోజు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే ఈ రోజు రేపు ఈ నెలలో 28వ తారీఖు రైతుల కోసం పొగాకు చెక్కులు రైతులకు వివరాలు తెలుసుకోవడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు రావటం జరుగుతుంది. మీ అందరూ కలిసి మెలిసి పొద్దుల్లో 9:30కి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కలిసి సభను సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ భోజన సౌకర్యాలు ఉంటాయి, ప్రతిదీ కూడా ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకున్నాం. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు చూసుకుంటారు. ఏదైనా కానీ మనకి మన ప్రకాశం జిల్లాలో 8కి 8 ఎమ్మెల్యే సీట్లు కష్టపడి మనందరం కలిసిమెలిసి గెలిపించుకుందామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం 2000 ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా 28 కానివ్వండి, 29 కానివ్వండి, మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కష్టపడి ముఖ్యమంత్రిగా చేసుకుందామని మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా రైతులకి అండగా ఉండేది జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకా ఎవ్వరూ ఉండరని కూడా నేను చెబుతున్నాను. మీ అందరూ కలిసిమెలిసి మన ప్రకాశం జిల్లాని 8 మంది ఎమ్మెల్యేలని 8 మంది గెలిపించుకుందామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని 29లో చేసుకుందాము. మనం చూస్తా ఉన్నాము ఎంత కష్టపడుతున్నామో, ఎంత బాధపడుతున్నామో. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి పోతే మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, మీరు అసలు గడపలు కూడా ఎక్కొద్దు అంటున్నారు, గడపలు కూడా ఎక్కొద్దు అంటున్నారు. మరి దర్శి నియోజకవర్గంలో మరీ దారుణం. ఎందుకంటే పోలీసులు ఉన్నారు, కార్యకర్తల్ని ఏదైనా తప్పు చేస్తే కొట్టాలి. పోలీస్ స్టేషన్ ఒక పోలీసు రక్షణగా పేరుంది కాబట్టి ఏ పార్టీ వాళ్ళకైనా రక్షణ కల్పించాలి. అట్ట కాదు, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇప్పుడు వాళ్ళకైతేనే న్యాయం చేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వస్తే మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని పట్టడం, వాళ్ళని జైలు వేసి చేయడం చాలా ఇబ్బంది చేస్తున్నారు. అందుకాబట్టి మనందరం మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని 29లో గెలిపించుకుందామని సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఎంపీ పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి, కారుమూరి నాగేశ్వరరావు గారికి, చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అమ్మగారికి, వేదిక మీద వహించిన మా ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారికి, రాజశేఖర్ గారికి, దద్దనారాయణ గారికి, జూప్రాణకి, అదేవిధంగా నాగార్జునకి, Bathula బ్రహ్మానంద గారికి, సురేష్ గారికి, మిగిలిన స్టేజ్ మీద పెద్దలందరికీ, స్టేజ్ మీద నిర్వహించిన వివిధ పదవులు వహించి ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఇక్కడ చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ మరియు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు బర్త్డే చేసుకున్న చుండూరు రవిబాబు, ఈ ప్రోగ్రామ్ హీరో చుండూరు రవాణికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముందుగా అతి చిన్న వయసులో నేను ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో జగన్మోహన్ గారు నా మీద నమ్మకంతో, మా కుటుంబం మీద నమ్మకంతో ప్రకాశం జిల్లా పార్టీ ప్రెసిడెంట్ బాధ్యత ఇచ్చారంటే మా మీద నమ్మకం, మా కుటుంబం మీద నమ్మకం, శివప్రసాద్ రెడ్డి జగన్మోహన్ గారిని కాదని ఎక్కడికి పోడు అనే నమ్మకంతో ఈరోజు పదవి ఇచ్చారు. అదేవిధంగా రవాణా చూస్తుంటే ఇక్కడ చాలా మంది హేమాహేమీలు అనుకొని పదవులు చేసి, పార్టీలో పదవులు చేసి ఎలక్షన్ అయిపోయిన పార్టీ అపోజిషన్ పార్టీని ఫేస్ చేయలేక ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పుడు ఈ కాన్స్టిట్యున్సీకి ఎవరిని ఇన్ఛార్జ్ పెట్టామని చెప్పేసి అడుగుతున్న తరుణంలో చుండూరు రవణ ఒకసారి నా దగ్గరికి వచ్చాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి శివ శివ ఎందుకంటే అంటే రవణ, నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మా నాన్నతో పాటు వాళ్ళ నాన్న వ్యాపారం చేసి మా కుటుంబ సభ్యులాగా ఉన్నాడు. అందుకాబట్టి నా మీద సొంతలో ఎప్పుడు శివ నాకు ONGOLE పార్టీ ఇన్ఛార్జ్ ఇప్పిస్తే బాగుంటుంది కదా అడిగాడు. అన్న ఇన్ఛార్జ్ ఇచ్చేది నేను కాదు, మీరందరూ మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, వివిధ హోదాలు ఉన్న కార్యకర్తలందరినీ కలువన్నా వాళ్ళు చెప్తే జగన్మోహన్ గారు ఇస్తారు, నేను వద్దన్నా ఆయన ఇస్తాడు. కార్యకర్తలకి న్యాయం చేసే వ్యక్తి ఆయన కళ్ళలో కనబడితే ఇస్తాడన్న తర్వాత అన్న అందరి దగ్గర పోయి కలిసి వచ్చిన తర్వాత పెద్దలు సుబ్బారెడ్డి అన్న, అదేవిధంగా కారు నాగేశ్వరరావు అన్న, అదేవిధంగా చేవేటి భాస్కర్ అన్న సపోర్ట్తో నేను ఒకసారి జగన్మోహన్ గారి దగ్గరికి పోయి, అన్న ONGOLE ఇన్ఛార్జ్ పరిస్థితి చుండూరు రవికి ఇద్దామన్నా అంటే ఇద్దాం, నాకే ఇబ్బంది లేదు, అందరు కార్యకర్తలు అందరూ ఒప్పుకుంటారా, నాయకులు ఒప్పుకుంటారంటే 100% చుండూరు రవిని జగన్ యాక్సెప్ట్ చేస్తారు. నిజంగా మచ్చలేని మనిషి, కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉండేవాడు. పెద్ద పెద్ద కొండలు ఆయన దగ్గర లేకపోయినా కార్యకర్తల కోసం అండగా ఉండాలన్నా ఈ కష్టకాలంలో అని చెప్పినప్పుడు రవణ వేసేయండి. ఆ రోజు రవణ ఒక సామాన్యంగా జెడ్పీటీసీగా ఉండి ఈ రోజు ప్రోగ్రాం చూస్తుంటే నేనే షాక్ తిన్నాను, మనస్ఫూర్తి చెబుతున్నా. ఒక సామాన్య జెడ్పీటీసీ నుంచి ఒక శక్తిగా ఎదిగి ఎంతో హేమాహేమీలందరూ ఎన్నో ప్రోగ్రాంలు మినిస్టర్ స్థాయిలో ఉన్న ప్రోగ్రాం చేసినా ఇంత ప్రోగ్రాం ఎప్పుడు చేయలేకపోయినా నిజంగా ఈ గట్స్ నమ్మకం, ఈ గట్స్కి నిజంగా సంతోషించానా. ఎందుకంటే చుండూరు అనే శక్తి వెనక ఒక మహాశక్తి జగన్మోహన్ అనే వ్యక్తి ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ చుండూరు రవిలో చూసుకుంటూ కార్యకర్తల కోసం అండగా ఉంటాడు, అటువంటి నాయకుడు ఉన్నాడని చెప్పేసి నిజంగా ఈ రోజు బైక్ ర్యాలీ ఎందుకన్నా వద్దన్నా రెండు ప్రోగ్రామ్స్ ఉంటాయి. శివ నన్ను తక్కువ ఎస్టిమేట్ చేయొద్దు, రేపు సినిమా చూపిస్తానని చెప్పి అన్నాడు. నిజంగా బైక్ ర్యాలీ నీ చేస్తున్న చూస్తుంటే నేను అనుకున్న చుండూరు రవణ ఈ హేమాహేమి ONGOLE జిల్లాలో ఒక హెడ్ క్వార్టర్స్ లో 2 అడుగులు ముందుకేస్తుంటే చాలా మంది వెనక్కి లాగే వాళ్ళు ఉన్నారు, చాలా శక్తివంతులు నాయకులు ఉన్నారు. కానీ ఈ ప్రోగ్రాం దెబ్బకి వాళ్ళు కూడా బిత్తరపోయి చుండూరు రవి దెబ్బకి తట్టుకోలేము, ఇంకా ఎక్కువ కష్టపడాలి, చుండూరు రవి మీద ఎక్కువ పొలలు పెట్టాలి, వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తాడు అన్న. ఈ రోజు ఇందాక అడిగినప్పుడు నన్ను ఆశీర్వదించడం కోసం మీ అందరూ వచ్చారని చెప్పన్నారు. కానీ ఇంత కార్యకర్తలందరూ ఆశీర్వదిస్తున్నారు అన్న ONGOLE. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నావు. 2029 మే 25 నీ పుట్టినరోజు సందర్భంగా నువ్వు ఎమ్మెల్యే అవ్వాలని ఈ కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరితో పాటు జగన్మోహన్ గారు ఆశీస్సులు ఉన్నాయి, నువ్వు ఎంత దాకైనా మేము సపోర్ట్ చేస్తామన్నా. అదేవిధంగా ఈ జిల్లాలో జగన్మోహన్ గారు ప్రేమతో మా రవి బాగుండాలని కోరుకునే వ్యక్తి కాబట్టి మీరందరూ కలిసిమెలిసి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా జగన్మోహన్ గారికి సపోర్ట్ చేయాలి, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టాలని అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. మా కుటుంబానికి మా నాన్న బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒక రాజకీయంలో ఒక పునాది వేసాడన్న. ఆ పునాది మేము గోడలు పెట్టుకుంటా వచ్చాం. కానీ రవణ ఆయన రాజకీయంలో ఆయనే పునాదులు వేసుకుంటున్నాడు. ఆయనే ఒక్కొక్క ఇటుక పిల్ల పోగు పెట్టేసి ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఒంగోలుకి చుండూరు రవి ధీటుగా మిగిలిన వాళ్ళ అభ్యర్థులకు ధీటుగా ఉంటాడని చెప్పేసి మంచి పోటీ ఇస్తాడు. ఈసారి ఎలక్షన్లో నువ్వు ఒంగోలు మున్సిపాలిటీ వరకు సగం ఓట్లు తీసుకొచ్చుకున్నా అంచేటన్నా మిగిలిన 7,000 తీసుకొస్తాడు. 7,000 మెజార్టీతో నువ్వు ఎమ్మెల్యే అవుతావని చెప్పేసి మనస్ఫూర్తిగా మా నాన్న ఆశీస్సులు మీకు నిండుగా ఉంటాయి, మీ నాన్న ఆశీస్సులు ఉన్నాయి, జగన్ ఆశీస్సులు మీకు ఉంటాయి. కాబట్టి నిజంగా ధైర్యంగా పనిచేయండి అన్న. మేమందరం మీ అనుకుని నడిపిస్తాము, నీకు నడిపించాల్సిన అవసరం లేదు. క్రేజ్ బాగా వచ్చిందన్న, ధైర్యంగా పనిచేయండి, మేమందరం సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ కార్యక్రమానికి ఇంతమంది కార్యకర్తలు వచ్చి రవాణాకి సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం.
గురించి చెబుతూ వచ్చారు. కానీ ఒకసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం, అదే నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవి గారి యొక్క ఆలోచనతో ఆత్మీయ సమ్మేళనం అనే విధంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ సమావేశానికి ఉన్నటువంటి వెనకున్నటువంటి శక్తి ఆర్గనైజేషన్ అనేటటువంటి దాన్ని చూస్తే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను స్థిరపరిచేటటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి దాన్ని స్థాపించినటువంటి మహానాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ, ప్రజల యొక్క హృదయాల్లో ఆయన చెరిగిపోనటువంటి ముద్ర వేసుకుంటే వారందరినీ కూడా సమీకరించేటటువంటి విధంగా ఆర్గనైజ్ చేసి దాదాపుగా ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి వార్డు స్థాయిలో కూడా చర్చ జరిపి, అదేవిధంగా గ్రామాల నుండి టౌన్లో కార్పొరేట్ పరిధిలో కూడా ప్రతి చోట కూడా ఇన్ఛార్జిగా వెళ్ళి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలను, అంతేకాకుండా మనకున్నటువంటి బాధ్యత గత స్వాతంత్రం వచ్చిన తర్వాత 77 సంవత్సరాల్లో సాధించలేనటువంటి ప్రగతి అనేటటువంటి దాన్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సాధించినటువంటి ప్రగతిని కానీ, సామాజికంగా ఇచ్చినటువంటి విలువలను కానీ తెలియజెప్పి ప్రజలను ఆకర్షించేటటువంటి దానిలో సఫలీకృతుడైనటువంటి వాడు ఈ రోజున మన చుండూరు రవిబాబు గారు. చుండూరు రవి గురించి నాకు 30 సంవత్సరాల సంబంధం ఉంది. ఒక విధంగా నాకు మిత్రుడు, నా శిష్యుడు అని కూడా చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. కానీ మొదటి నుండి కూడా తనకున్నటువంటి సామర్థ్యం, తనకున్నటువంటి మేము ఒక పనిని తీసుకుంటే తనకున్నటువంటి అంకిత భావం, పట్టుదల అన్నీ తెలుసు. ఎప్పుడో శాసనసభ్యుడు కావాలనేటటువంటి ఆలోచన జరిగింది, కానీ అవకాశం కలిసి రాలా, అందరికీ అదృష్టం కూడా ఉండదు. కానీ ఈ రోజున గౌరవ మాజీ ముఖ్యమంత్రి ప్రజానాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో గౌరవనీయులు మన జిల్లా రాష్ట్ర ప్రముఖ నాయకులైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ఈ రోజున ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగు లేదనేటటువంటి విధంగా శూన్యమని ప్రచారం జరుగుతూ ఉంటే కాదు, తిరుగులేదని చెప్పి నిరూపించేటటువంటి కృషి చేస్తున్నటువంటి యువ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ జిల్లాలో తిరుగులేదు కాక తిరుగులేదు. క్యాడర్ అయితే ఉన్నారు, ప్రజల మద్దతు అయితే ఉంది. అంటే రైతు చేను పంట పండించాడు, జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ప్రజా పంట పండించాడు. కానీ ఆ పంటను నురిచి ఇంటికి తీసుకొచ్చేటటువంటి క్యాడర్ లోపం అయినందువల్ల దెబ్బతిన్నాము. అలాంటి లోపం లేకుండా క్యాడర్ను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మొత్తాన్ని కూడా ఆలోచన చేసి ప్రతి వార్డు వార్డులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులను బయటకు తీసుకొచ్చి ఈ రోజున సమీకరించడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయండి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ లోపల ఉన్నటువంటి 1200 సీట్లు లోపల వేశారు. కానీ వెలపల చూస్తే ఇంతకంటే ఇంకా 4 రెట్లు ఎక్కువ ఉన్నారు. దాదాపుగా 4000 మందికి పైబడి కార్యకర్తలు అభిమానులంతా వచ్చి ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నటువంటి సంఘటన ఒక్కసారి ఆలోచన చేయండి. ఆంధ్ర రాష్ట్రంలోనే గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే మీరు పార్టీ నిర్మాణం చేయాలి, మీరు మండల స్థాయి నుండి కమిటీ వేయాలి, అది సిస్టమేటిక్గా ఉండాలి అని చెప్తే నేను చూస్తున్న జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న దగ్గర నుండి కూడా డాక్టర్ శివప్రసాద్ రెడ్డి తీరిక లేకుండా ప్రతి నియోజకవర్గం తిరుగుతూ ఉన్నారు.